విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ జూన్ నుంచి థర్టీ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోండి. మీ జాతకంలో జరిగే ఫిఫ్టీ పర్సెంట్ వేరేలా ఉంటుంది, గోచరం లోపల జరగబోయే గ్రహస్థితి అనుసారంగా గోచరం వేరేలా ఉంటుంది. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రిడిక్షన్ ఓవరాల్ హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలనుకుంటే మీ జాతకంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ గోచరంలో జరుగుతున్న ఫిఫ్టీ పర్సెంట్ గ్రహస్థితి కనుక కలయిక చేసుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్షన్ అర్థం అవుద్ది. కాబట్టి ముఖ్యంగా మీ జాతకంలో గ్రహస్థితి ఎలా ఉందో అది అర్థం చేసుకోండి, చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. నేను చెప్పబోయే విషయాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ తప్పకుండా జరుగుతాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీ జాతకం లోపల గ్రహస్థితి అనుసారంగా అయితే ఉండి తీరుద్ది. కన్యారాశి కన్యారాశి వారు కనుక మీరు పరిశీలించినట్లయితే లాస్ట్ వన్ మంత్ నుంచి కన్యారాశి వారికి టైం ఎలా ఉంది అంటే ఇది అనుభవించుతున్న వారే చెప్పగలుగుతారు. కన్యారాశి వారు ఒక రకంగా చెప్పాలంటే కన్యారాశి వారు లాస్ట్ వన్ మంత్ నుంచి కొద్దిగా అంటే డైరెక్ట్గా చెప్పలేకపోయినా ఇన్డైరెక్ట్ లోపల మనసులో ఒక రకమైన సంతోషం అయితే ఉంది. ఆ సంతోషం ఉండడం కారణాలు వేరే వేరేలా ఉంటాయి, ఒకటే కారణం అని మనం చెప్పలేం, ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ అల్ప సంతోషం ఏంటి, సంతోషం అంటే మొత్తం మనసొక్తంగా సంతోషం కాదు, అల్ప సంతోషం అయితే తప్పకుండా ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది ముందర చూసుకోండి. రాశి లోపల కేతు ఉండబోతున్నాడు, రాశి నుంచి షష్ఠ స్థానంలో శనిదేవుడు ఉండబోతున్నాడు, రాశి నుంచి సప్తమ స్థానం లోపల రాహు ఉండబోతున్నాడు, మరి రాశి నుంచి అష్టమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు, రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల భాగ్యస్థానం లోపల గురువు ఉన్నాడు, రాశి నుంచి దశమ స్థానం లోపల కర్మస్థానం లోపల రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు అయితే ఉండబోతున్నాడు. ఇక రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి ఎలా ఉంటుంది, ఒక ఈ ప్లానెట్స్ కనుక చూసుకున్నట్లయితే కాస్త ప్రయత్నాలతో ముడిపడిన పరిస్థితి ఎక్కువ ఉండబోతుంది. అంటే ఇంత పూర్వం మీరు చేయలేని ప్రయత్నాలు రాబోయే రోజుల్లో మీరు చేయాలి.
ఆ ప్రయత్నాలు ఎలా కూడా ఉండగలుగుతాయి. ఫిజికల్ ఉంటాయి, మెంటలీ ఉండగలుగుతాయి, అన్ని డివోషనల్ కూడా ఉండగలుగుతాయి. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే కాస్త రాబోయే రోజుల్లో స్ట్రగల్ ఎక్కువ ఉంటుంది. స్ట్రగల్ ఎక్కువ ఉండడం భయపడకండి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ స్ట్రగల్ అంటే మన వాళ్ళు చాలా భయపడతారు, అయ్యి బాబోయ్ చాలా పని చేయాల్సి వస్తుందని. ఎవరైతే ఎక్కువ పని చేస్తారో వాళ్ళకి అంతే దక్కుతుందండి. ఎవరైతే ఎక్కువ పని చేస్తారో వాళ్ళకి అంతానే దక్కుతుంది. మనం పని చేయకపోతే మనకేం దక్కదండి. మనం పని చేయకపోతే ఏం దక్కదు. మనం కష్టం అనుభవించకపోతే కూడా మనకేం దక్కదు. ఎవరైతే చాలా కష్టం అనుభవించుతారో, ఎవరైతే అందరి బాధ్యతలు మోస్తుంటారో వాళ్ళకి అన్ని దక్కుతాయి. మనకు కనబడుతుంటది, అరే ఈ వ్యక్తికి ఏం దక్కలేదని, ఆ వ్యక్తికి చాలా దక్కింది. మనం కాస్త మన దగ్గర జ్ఞానం అంత లేదు కాబట్టి మనం అంత అర్థం చేసుకోలేకపోతుంటాము, అది వేరే విషయం. కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో పాయింట్ చెప్పాల్సింది, కర్మస్థానం లోపల మూడు గ్రహాల కలయిక ఉంది. ఇది మీకోసం చాలా బాగుంది, మీకోసం బాగుంది. కాస్త మైనస్ పాయింట్ ఏంటంటే మీ దశమాది మీ ద్వాదశాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్రాల లోపల పేరు లోపల అంటే మీరు ఏదైతే సంపాదించిన గుడ్ will ఏదైతే ఉంటుందో ఆ గుడ్ will పోగొట్టడానికి చాలా మంది ప్రయత్నించుతుంటారు శత్రువులు. ఆ గుడ్ will పోగొట్టడానికి శత్రువులు చాలా ప్రయత్నించుతుంటారు కన్యా రాశి వారికి. ఇది కనుక వదిలేసినట్లయితే మీకు ఇది మీ రాశాధిపతి దశమ స్థానంలో, మీ ధనాధిపతి కూడా దశమ స్థానంలో. కాబట్టి ఏంటంటే డబ్బు గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో కన్యా రాశి వారు, డబ్బు గురించి ఆలోచించే వారు ఒక విషయం చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. మీ ధనాధిపతి మీ ధనాధిపతి మీ ధనాధిపతితో పాయింట్ ఇంకొక విషయం మీరు కనుక పరిశీలించినట్లయితే మీ ఏకాదశాధిపతి కూడా చంద్రుడు అవుతాడు. మీ రాశిలో ఉండడం వల్ల మీరు ఎప్పుడు మీ లైఫ్ లో డబ్బు తక్కువ పడదు, వేరే విషయము. కానీ ఏకాదశ స్థానం నుంచి ద్వాదశ స్థానం అంటే ఏకాదశ స్థానానికి ద్వాదశ స్థానం ఇది కర్మ అవ్వడం వల్ల ఈ దశమ స్థానం లోపల మూడు గ్రహాలు ఉన్నాయి. మీరు పని చేయండి, మీరు పని చేయండి. పని చేసినట్లయితే మీకు అన్ని దక్కుతాయి. పని చేసినట్లయితే మీకు అన్ని దక్కుతాయి. మీకు ఈ ప్రశ్న కూడా రావచ్చు, మాకు కూడా తెలుసు, మీరే మీరే చెప్పాలన్నా పని చేయాలని. పని ఎవరు చేస్తే కూడా వచ్చుద్ది, కానీ ఎలాంటి పని చేయాలి అది ముందు తెలుసుకోండి. పని ఎవరు ఎన్నో మంది పని చేస్తుంటారు, కొందరు తెలివితో చేస్తుంటారు, కొందరు ఫిజికల్ చేస్తారు, కొందరు రకరకాల పని చేస్తుంటారు. కానీ మీరు ఎలాంటి పనులు చేయాలి? మీరు బుద్ధి పని చేయాలి, బుద్ధితోటి పని చేయాలి. బుద్ధితో పని చేయాలని ఎందుకు చెప్తున్నా ఆలోచించండి. మీ అష్టమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి కావడానికి చాలా చాలా అవకాశాలు ఇస్తున్నాడు. అవకాశాలు ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం చాలా చాలా అయితే కుజుడు మీకు ఇస్తున్నాడు. కానీ దీన్ని మీరు వాడుకుంటున్నారా వాడుకోలేదు మీ వ్యక్తిగత విషయం. ఎందుకంటే ఇంతపూర్వం మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో ఆ డబ్బుని కాస్త మీరు లాభించుకోవడానికి, తిరిగి లాగించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ దానికోసం మీరు ప్రయత్నం చేస్తున్నారా అది ఆలోచించండి. మీరు ప్రయత్నం చేసినా కూడా ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో అది తెలుసుకోండి. మన ప్రయత్నం ఉన్నా కూడా మన ఎఫర్ట్ స్థానం అంటే మీరు తృతీయాధిపతి చూసుకున్నట్లయితే కుజుడు అవుతాడు మీకు. తృతీయాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. బలవంతంగా మన ప్రయత్నం చేయాలి. అలాంటి ఇలాంటి ప్రయత్నం నడవదండి, బలవంతమైన ప్రయత్నం చేయాలి. అని ఈ తృతీయాధిపతి పైన శని సంబంధం కూడా ఉంది, ఈ తృతీయాధిపతి పైన గురు సంబంధం కూడా ఉంది. సమయం చాలా బాగుంది, మీరే దాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. బలంగా ప్రయత్నించండి, బలంగా ఉండండి, సీరియస్ అయ్యారు ముందర తెలుసుకోండి. మీ పని పట్ల మీరు అంత సీరియస్ లేకపోతే పక్క వాళ్ళు కూడా మీ పని పట్ల అంత సీరియస్ ఉండరండి.
మనము మన పట్ల మన మన పని పట్ల కనుక సీరియస్ ఉన్నట్లయితే అవతల వాళ్ళు కూడా మన పని పట్ల సీరియస్గా ఉంటారు. మనకే అంత ఇష్టం లేకపోతే అవతల వారు మనకెందుకు అంత ఇష్టం చూపెడతారండి? అలా ఎప్పుడు చేయకండి, టైం అస్సలు వృధా చేయకండి. Be serious, be alert. గోచరం లోపల గ్రహస్థితి మీకోసం ఏ విధంగా ఉందంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం చాలా చాలా అవకాశాలు అయితే నడుస్తున్నాయి. ధన ప్రాప్తి కోసం డబ్బు గురించి దిగులు పడే అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, కాస్త దశమ స్థానం శుక్రుడు ఉండడం వల్ల కన్యా రాశి వారికి కాస్త కుటుంబ పరంగా ఇబ్బందులు అవుతాయి, కుటుంబ పరంగా ప్రాబ్లమ్స్ అవుతాయి. కుటుంబం లోపల మీరు చెప్పిన మాట ఎవ్వరు వినరు. మీరు మీ ముందు విన్నట్టు ఉంటారు, కానీ మీ వెనకాల చాలా వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు చేస్తుంటారు. ఇది జరుగుతుంది, నేను చెప్తున్నా. ఫ్యామిలీ లోపల రాబోయే రోజులు జరిగేది ఇదే. కానీ దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. మీరు ముందు మీ కెరియర్ గురించి పట్టించుకోండి. డబ్బు ఏ విధంగా వచ్చు దాని గురించి ఆలోచించండి. డబ్బు చాలా ఇంపార్టెంట్. డబ్బు లేకపోతే మన కుటుంబంలో మనకు కూడా విలువ ఉండదండి. ఇది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి ఇదే. ప్రస్తుతం లోపల జరుగుతున్న పరిస్థితి ఇదే. డబ్బు లేకపోతే మన ఇంట్లో మనకు కూడా విలువ ఉండదు. కాబట్టి డబ్బు గురించి అలా ఆలోచించండి. ఉద్యోగం కనుక చూసుకున్నైతే దశమ స్థానం లోపలే మూడు గ్రహాలు ఉన్నాయి. ఈ పరిస్థితి లోపల ఎవరికైతే అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలని చాలా కోరిక ఉందో, ఎవరికైతే జాబ్ వదిలేసి మళ్ళీ ఇంకో జాబ్లో వెళ్ళాలని ఉందో, ఆ జాబ్ అస్సలు నచ్చట్లేదు, ఎవరైతే కార్యక్షేత్రం పరివర్తన చేసుకోవాలనుకుంటున్నారో, ఈ సిటీలో ఉన్న వ్యక్తి ఇంకో సిటీలో వెళ్ళాలని అనుకుంటున్నారు, ఎవరైతే పరివర్తన కోసం చాలా ప్రయత్నిస్తున్నారో కానీ అవ్వట్లేదు అనుకుంటున్నారో, ఈ టైంలో ప్రయత్నించండి, ఖచ్చితంగా అవుద్ది. ఈ టైంలో ప్రయత్నించండి, ఖచ్చితంగా అయి తీరుద్ది. అయి తీరుద్ది నేను ఎందుకు చెప్తున్నా అది ఆలోచించండి. మీ రాశాధిపతి మీ ద్వాదశాధిపతి కర్మస్థానంలో ఉన్నారు. కర్మస్థానంలో స్వరాశి ఉండడం వల్ల ఈ భావం కూడా యాక్టివేట్ అయ్యింది. ఈ భావం కూడా యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ టైంలో మీరు ప్రయత్నించినట్లయితే ఈ జాబ్ వదిలేసి వేరే చోట వెళ్ళాలని, మీరు ముందు వేరే వేరే చోట జాబ్ వెతుకున్న తర్వాత ఇది వదిలేయండి. ముందు వేరే చోటు ఉన్న జాబ్ వెతుక్కోండి, అది యాక్సెప్ట్ అయిన తర్వాత ఈ జాబ్ వదిలేయండి. తర్వాత ఇలా కాకూడదు, మీరు ఈ జాబ్ వదిలేశారు, వేరే జాబ్ మీకు దక్కట్లేదు, ఉన్నది పోయింది, రానిది పోయింది. అలా కాకుండా ముందు మీరు జాబ్ వెతుకున్న తర్వాతనే వదిలేసుకోండి. కానీ ఎవరైతే పర్మనెంట్ లోపల పని చేస్తున్నారో వాళ్ళకి బాగానే ఉండబోతుంది, కాస్త రిస్క్ ఉండబోతుంది. పని పట్ల అంత ఇంట్రెస్ట్ అయితే కనిపించట్లేదు, ఉండదు కూడా మీరు ప్రయత్నించిన. ప్రేమ జీవితం ప్రేమ జీవితం కనుక చూసుకున్నైతే ఇక్కడ మీరు కన్యారాశి వారికి చాలా బాగుండబోతుంది. కన్యారాశి వారికి ప్రేమ జీవితం లోపల బాగానే ఉంది. కానీ మీ అపోజిట్ జెండర్ ఎవరైతే ఉన్నారో, మీ మీరు అబ్బాయి అయితే అవతల వ్యక్తి అమ్మాయి, అవతల వ్యక్తి మీరు అమ్మాయి అయితే అవతల వ్యక్తి అబ్బాయి, వాళ్ళ మానసికంగా స్థితి సరిగ్గా ఉండదు. వాళ్ళు ఏవైతే మీతో చెప్తున్నారో అవి నిజం కాదు. వాళ్ళు మీకు ఏవైతే చెప్తున్నారో అవి నిజం కాదు. ఇది నేను చెప్పింది కనుక మీకు అబద్ధం అనిపించినట్లయితే ఈ పదిహేను రోజులు అయిన తర్వాత మీరు ఒప్పుకోండి. ఈ పదిహేను రోజుల తర్వాత మీకు అర్థం అవుతుంది నేను చెప్పబోయే విషయం ఎందుకు అలా అంటున్నాను. వాళ్ళు చెప్తున్న విషయం అబద్ధం, వాళ్ళు చెప్తున్న విషయం అబద్ధం. ఇది మీకు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అర్థం అవుద్ది. కానీ మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే దాని మీద అస్సలు పెట్టుకోకండి. మళ్ళీ చెప్తాను, ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నది కుటుంబ పరంగా కాస్త బాధ్యతలు ఉంటాయి. కుటుంబం లోపల మీరు ఉండడం వల్ల, మీరు ఎక్కువ మాట్లాడడం వల్ల గొడవలు అవుతాయి. మీరు ఎక్కువ మాట్లాడడం వల్ల, మీరు మాట్లాడడం వల్ల మీరు మౌనంగా ఉండండి. మౌనంగా ఉంటే అన్ని సక్రమంగా జరుగుతాయి. ఎక్కడైతే మౌనం ఉండదో, ఎక్కడైతే మాట ఆగదో అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన జీవితం లోపల హండ్రెడ్కి హండ్రెడ్ ప్రాబ్లమ్స్కి క్రియేట్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన వాణి, మనం మాట్లాడబోయే మాట. మాట కనుక సరిగ్గా ఉన్నట్లయితే, మనం కొన్ని విషయాల లోపల మాట్లాడకుండా మౌనంగా ఉన్నట్లయితే అక్కడ ఏం జరగదండి. అవతల వ్యక్తి మన పట్ల చాలా అరుస్తున్నాడు, చాలా చించుకుంటున్నాడు, చాలా మనం కోప్పడుతున్నాడు. మనం సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి. ఆ వ్యక్తికి తర్వాత అర్థమవుతుంది, అరే మనం ఊరికి కోప్పడ్డామని. అప్పటికప్పుడు ఆ వ్యక్తి అగ్ని స్థితిలో ఉన్నాడు, మీరు కూడా అగ్ని స్థితిలో వెళ్ళేదైతే సంబంధాలు అక్కడ ఆగవు, సంబంధాలు అక్కడ ఆగవు. దానికి క్రిటికల్ ప్రాబ్లమ్స్ అవుతాయి. ముందు నుంచే మీ సప్తమ స్థానంలో రాహు నడుస్తున్నాడు, మీ రాశిలో కేతు ఉన్నాడు. కాస్త మీకు ఉగ్రం రావడం స్వాభావికం, ఎందుకంటే కేతు రౌద్ర కారకుడు కాబట్టి కాస్త ఉగ్రం వస్తుంది. కానీ అర్థం చేసుకొని కనుక మీరు ఉన్నట్లయితే పర్వాలేదు. ఒక విషయం తెలుసుకోండి, రాశి ఫలాలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అర్థం చేసుకోవడానికి నేను చెప్తున్నాను. ఇలా పరిస్థితి క్రియేట్ అవుతుంది, ఆ పీరియడ్లో మీరు కాస్త మౌనంగా ఉండండి. మీరు ఆ సమయంలో మౌనంగా లేకపోయినట్లయితే మీరు చూసి కూడా వ్యర్థమే రాశి ఫలాలు. ఆ టైం లోపల మీరు మౌనంగా లేకపోయినట్లయితే మీరు రాశి ఫలాలు తెలుసుకొని కూడా వ్యర్థమే, మీరేం అర్థం చేసుకోలేనట్టు అవుతుంది. కాబట్టి ముందు మీరు మైండ్ని ఉపయోగించండి ఎక్కువ. హెల్త్, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది కన్యారాశి వారికి? ఆరోగ్యపరంగా బాగుంటుందండి. ఇది నేను అబద్ధం చెప్పట్లేదు, మీకు అనిపించదు అబద్ధం అని. అష్టమ స్థానంలో కుజుడు ఉన్నా కూడా, షష్ఠ స్థానంలో శని ఉన్నా కూడా, శని తృతీయ దృష్టి అష్టమ స్థానంలో ఉన్నా కూడా ఆరోగ్యం పరంగా మీకు ఎలా బాగుంటుందని చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఈ గురువు ఏదైతే ఉన్నాడో చూడండి భాగ్యస్థానంలో, ఈ గురువు ఏదైతే ఉన్నాడో ఆరోగ్యం ప్రాబ్లం క్రియేట్ అయ్యే కన్నా ముందే సొల్యూషన్ ఇస్తాడు. ఆరోగ్యం ప్రాబ్లం క్రియేట్ అయ్యే కన్నా ముందే సొల్యూషన్ ఇస్తాడు. అది ఎందుకు ఇస్తాడు? గురు భాగ్యస్థానంలో ఉన్నాడండి. గురు భాగ్యస్థానంలో కారకత్వ భావనాశం వదిలేయండి, కానీ గురు పంచమ దృష్టి మీ రాశి పైన ఉంది. ముందు జాగ్రత్తగా ముందు ఆలోచనతోటే మీరు ఒక ఆలోచన తీసుకోబోతున్నారు. అంటే సరదాగా కాస్త డాక్టర్ దగ్గర వెళ్తారు, బాడీ ఎలా అంటే కాస్త నీరసంగా కొద్దిగా ఉన్నా కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా క్రిటికల్ ఉన్నా కూడా డాక్టర్ ముందు జాగ్రత్త కోసం చెప్తాడు. అప్పుడు మీకు అర్థమవుద్ది, అరే మనకి ముందు జాగ్రత్త కోసం మనం తెలుసుకున్నాం చాలా ఇదైంది, తర్వాత తెలుసుకుంటే చాలా ప్రాబ్లం వచ్చేది. అంటే సమస్య కన్నా ముందే సొల్యూషన్ తీసుకొని ఆ ప్రాబ్లమ్ని మొత్తం మీరు నష్టం చేస్తారు. ఇది అర్థం చేసుకోండి. బిజినెస్ పరంగా ఎలా ఉంటుంది? బిజినెస్ పరంగా బాగుంటుంది. బిజినెస్ పరంగా అంత దిగులు లేదు. కాస్త బిజినెస్ లోపల ఎవరిని ఎక్కువ నమ్మకండి.
నమ్మే రోజులు కావు. షష్ఠ స్థానంలో శని ఉన్నాడు, అష్టమ స్థానంలో కుజుడు, సప్తమ స్థానం పాపకర్తరి యోగంలో ఉంది. పాపకర్తరి యోగంలో ఉంది. ఓకే, ఈ సప్తమాధిపతి గురు వృషభ రాశిలో ఉన్నాడు. గురువు ఎలా ఉన్నాడు? గురువు కూడా పాపకర్తరి యోగంలో ఉన్నాడు. కుజుడు రవి పాపకర్తరి యోగంలో తేవడం వల్ల సప్తమాధిపతి సప్తమేశుడు సప్తమ భావం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల బిజినెస్ లోపల ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేయకండి. ఏదైనా మార్పు చేయాలన్నట్లయితే మీకన్నా తెలిసిన వారు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, మీరు ఎవరినైతే ఎక్కువ చాలా గట్టి నమ్ముతారో వాళ్ళ డిసిషన్ తీసుకున్న తర్వాత మీరు మార్చుకోండి. దానిలో ఎలాంటి రకమైన అభ్యంతరం లేదు. విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విద్యార్థులు చాలా బాగా ఉండబోతుంది. విద్యార్థులకి బాగానే ఉండబోతుంది. అంత ఇది సీరియస్ అయితే అవకాశం అయితే లేదు. విద్యార్థులు కెరియర్ పరంగా ఎవరైతే ఇప్పుడు టెన్త్ ఇంటర్ పాస్ అయ్యారో, కెరియర్ గురించి ఏదైనా ప్రయత్నించుతున్నారో, ఇప్పుడు విద్యార్థుల మనసులో స్థితి ఎలా ఉందంటే కన్యారాశి వారికి డబ్బు సంపాదించిన ఒక కోరిక పుట్టింది. నేను చెప్పబోయే ప్రశ్న విద్యార్థుల కోసం, వాళ్ళకి వీళ్ళకి కాదు. కన్యారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పబోయే విషయం, డబ్బు ఎలా సంపాదించాలో ఒక ప్రశ్న ఉంది. మీరు నిజంగానే ఆ ప్రశ్నతో వెతుకుతున్నట్లయితే దాని సమాధానం కోసం, దాని సమాధానం మీ ఇంట్లో ఉన్న మీ నాన్నగారు ఇస్తారు. దాని సమాధానం ఎలా సంపాదించాలని మీ ఇంట్లో ఉన్న మీ నాన్నగారు చెప్తారు. మీ నాన్నగారు చెప్పిన మాట మీరు ఆలోచించండి. నేను పాటించని చెప్పట్లేదు, ఆలోచించండి వాళ్ళు ఏమైతే చెప్తున్నారు. డబ్బు సంపాదించడానికి మార్గం విద్యార్థుల కోసం, అది వినండి, అర్థం చేసుకోండి, అది మీ కెరీర్ పైన ఇంప్లిమెంట్ చేయండి చాలు. మూడే విషయాలు. వాళ్ళు ఏవైతే చెప్తారో మీకు అర్థమవుతుంది, నేను ఎందుకు ఇలా అంటున్నాను, నేను ఎందుకు ఇలా అంటున్నాను మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇక అదృష్టపరంగా కనుక చూసుకునేది కన్యా రాశి వారికి ఈ ఫిఫ్టీన్ డేస్ అంటే సిక్స్టీన్ టు థర్టీ పదిహేను రోజులు కన్యా రాశి వారికి అదృష్టం ఎలా ఉండబోతుంది? సప్తమ స్థానం భాగ్యస్థానం పాపకర్తరి యోగం ఉండడం వల్ల అదృష్ట యోగం మీకోసం సిక్స్టీ పర్సెంట్ ఉండబోతుందండి. ఇది చాలా మంచి విషయం, నేను కాదనట్లేదు. కానీ కొన్ని పరిహారాలు మీకు చాలా అవసరం. మీకు కొన్ని పరిహారాలు మీకు చాలా అవసరము. మనం జూన్ నెల లోపల చేయాల్సిన పరిహారాలు మన యూట్యూబ్ ఛానల్ లోపలే చేయడం చెప్పడం జరిగింది. ఎలా చెప్పడం జరిగింది? ఈ గోచర గ్రహ స్థితి ఆధారంగా మీకోసం దాని పరిష్కారం అని చెప్పడం జరిగింది. మీకు చేయాల్సిన అనిపించినట్లయితే చేయండి, లేకపోతే కాదు. కానీ మనం అంటే అవతల వ్యక్తికి మనం కాస్త ఎంతో కాస్త సర్వీస్ ఇవ్వగలుగుతాం, సేవ ఇవ్వగలుగుతామని చేయడం జరిగింది. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి, చూడాలనిపిస్తే చూడండి, దానిలో చెప్పిన పరిహారాలు చేయాలనిపిస్తే చేయండి. కానీ చెప్పడం నా బాధ్యత, పాటించడానికి ప్రయత్నించండి. మళ్ళీ చెప్తున్నా, మౌనంగా ఉండండి, ఎందులో తలదూర్చకండి. పక్క వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఎన్నెన్నో జరుగుతున్నాయి, అస్సలు పట్టించుకోకండి, అందులో వెళ్ళకండి కూడా. అందులో వెళ్ళినట్లయితే ఏమవుతుందో తెలుసా? వాళ్ళ పని మీ పని వచ్చి పడుద్ది, ఆ పని కూడా మీరే చేయాలి. ముందు నుంచి మీ పని మీకు జరగట్లేదు, పక్క వాళ్ళ పని మనకెందుకండి? మన పని ముందు మనం చేసుకున్న తర్వాత పక్క వాళ్ళు చూసుకుందాం. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే కెరీర్ పైన ఫోకస్ చేయండి, టైం వృధా అస్సలు చేయకండి.
బిజినెస్ వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నా, ఈ అనుకోకుండా అస్సలు నిర్ణయాలు తీసుకోకండి. తీసుకున్నట్లయితే ప్రాబ్లం మీరు తప్పకుండా ఎదుర్కోవాల్సి వచ్చింది. అండ్ ఇన్వెస్ట్మెంట్ లోపల ఇన్వెస్ట్మెంట్స్ మీరు ఎక్కడైతే చేస్తున్నారో చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చూసి చేయండి. శ్రీమాత్రే నమః.